ఒకటి ఇప్పుడు మనం జనరల్గా బుధుడు గురించి మాట్లాడుకున్నాం కదా. బుధుడు అనగానే సబ్ కాన్షియస్ ఇదంతా తర్వాత పెడదాం. మనకేంటంటే పేర్లు పెట్టేటప్పుడు భేదాక్షరాలు ఉంటాయి. భేదాక్షరాలు మనం జనరల్గా చూసామనుకోండి, ఇప్పుడు సంసారం అనగానే శృంగారం అనగానే శుక్రుడు ఆధిపత్యం వస్తుంది, భోగం అనగానే కూడా శుక్రుడు ఆధిపత్యాన్ని ఇస్తాడు. అర్థమైందా? ఇంకా రిలేషన్స్ స్నేహ గుణం అనేది బుధుడు ఆధిపత్యం. ఇప్పుడు మనం ఈ సంసార భావం ఏదైతే ఉందో రుద్రస్థానం అంటున్న దాన్ని మనం తులారాశిలో ఉంది. తులారాశిలో మనకి చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు. ఇప్పుడు చిత్తలో 3 4 పాదాలు తీసుకుంటే రారి అని ఉంటుంది, అంతే కదా. స్వాతిలో చూసుకుంటే రు రే రో తా ఉంటుంది, ఇంకా తకారం తీ తూ తే తూ. ఈ రకారాలు తకారం ఒక మనిషి పేర్లు కలిసినాయి. వీళ్ళకి డిఫాల్ట్గా ఆవేశం ఉంటుంది, ఆధిపత్యం చలాయించాలని గుణం ఉంటుంది డిఫాల్ట్. సంసారం అనేది తులారాశి, అక్కడ శని ఉచ్చస్థానం, రవి నీచస్థానం. రవి ఏంటంటే నేను అధికారం చెలాయించాలి, ఆధిపత్యం చెలాయించాలనే గుణం ఏదైతే ఉందో అది ఏం చేస్తుందంటే ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో అక్కడ రవి బలం పెరిగే కొద్దీ శని బలహీనుడు అవుతాడు. అర్థమైందా? ఈ శని ఏం చేస్తాడు? ఉచ్చ శని పీడించడం మొదలు పెడతాడు. రెండోది ఇదేంటంటే తుల అంటే సమన్యాయం అని. ఒకవైపు మొగ్గిందనుకో లిటిగేషన్లో పడతాం, ఆరో భావంలో పడతాం. ఇంకోవైపు మొగ్గిందనుకో కష్టం భావం అవమానాల్లో పడతాం. మనం ముందే గొయ్య వెనక నుయ్య అన్నట్టు పరిస్థితిలో కూర్చున్నాడు తులారాశి సంసార జీవితం అనేది. అంటే సంసారం అనేది బ్యాలెన్సింగ్. ఇటు దూకితే అష్టమంలో ఇది పెద్ద గొయ్య రంధ్రభావం, వెనక్కి వెళ్ళి పడ్డాం అనుకోండి అది కష్టభావం, అంటే లిటిగేషను, కోర్టు కేసులు, సమస్యలు. మధ్యలో ఉండాలి, బ్యాలెన్సింగ్గా ఉండాలి. బ్యాలెన్సింగ్ ఉండాలంటే అధికారం అనేది ఉండకూడదు, సర్వీస్ అనే గుణం ఉండాలి శనిది. అంటే భార్యాభర్తలు ఎందుకయ్యారంటే ఒకళ్ళకొకళ్ళు సేవ చేసుకుంటానికి పుట్టారు, ఒకరి కోసం ఒకళ్ళు సేవ చేసుకోవాలి. రెండు ఈ బీజాక్షరాలు ఎప్పుడైతే ఉండయో, ఈ స్వాతి అనే బీజాక్షరం మహా పెద్ద నక్షత్రం రాహుమాయలో ఉంటారు. విశాఖ అనేది మనకి కుజుడి అంశలో ఉంటుంది, విశాఖుడు అని. గురువే అధిపతి కానీ అంశ వచ్చి కుజుడుతూ ఉంటుంది. అంటే దూకుడుతనం, అహంకారం. సంసార జీవితంలో అహంకారం పనికిరాదు, అధికారం పనికిరాదు. అర్థమండి? ఇప్పుడు వాళ్ళ జాతకంలో బుధుడు కూడా చెడిపోయాడు అనుకోండి, విభజన గుణం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు బుధుడిలో ఒక నెగిటివ్ కోణం విభజన గుణం, నేను గొప్ప నువ్వు ఎంత అని. అది ఉన్నా కూడా వీళ్ళు జనరల్గా అందరి పీపుల్లో సంసారం బాగోదు జనరల్గా. ఈ పర్టికులర్ బీజాక్షరాలు వాళ్ళ పేర్లో ఉన్నాయి అనుకోండి, వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడతారు.
సంసార జీవితం. జ్ఞానం ఉందనుకోండి బ్యాలెన్స్ చేయడం అలవాటే, తగ్గుతాడు అనమాట. తగ్గిన వాళ్ళ సంసారం బాగుంటుంది, తగ్గిన అమ్మాయి సంసార జీవితం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ శుక్రుడుగా మనకి ఇన్ని జ్యువెలరీ షాపులు, ఇంత బ్యూటీ మార్కెట్, ఇంత పూల కొట్లు వీళ్ళందరూ ఎందుకు పుట్టారు? గాజులోళ్ళు గీజులోళ్ళు ఇదంతా దేవుడు శుక్రుడికి ఒకటి ఇచ్చాడు. పురుషుడు అనగానే కుజుడు ఇచ్చాడు. మన కంటతోని రఫ్గా ఉంటుంది, హార్ష్గా ఉంటుంది, వినటానికి బాగోదు. లేడీస్ అనగానే చాలా సౌమ్యంగా ఉంటుంది, వాళ్ళ కంటతోని చిలక పలుకుల్లాగా ఉంటుంది, సంగీతంలాగా ఉంటుంది, వినటానికి హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఆ స్త్రీ కుజుడిలాగా గట్టి గట్టిగా అరిసింది, అర్థమైందా? డామ్ డూమ్ అంది, తన కంటదాన్ని భీకరంగా తీసుకెళ్తుంది. మళ్ళీ సంసార జీవితం బాగోదు. ఏ స్త్రీ అయితే గట్టిగా అరిసిద్దో అమ్మాయి సంసార జీవితం ఉండదు, సుఖం ఉండదు, బాగా ఉండదు, లగ్జరీ ఉండదు, శృంగారం అసలు ఉండదు. అర్థమైందా? అందుకే స్త్రీ ఎప్పుడు సౌమ్యంగా ఉండాలంట. పురుషుడు కూడా ఎలాగ ఉండాలి సంసార జీవితంలోకి వచ్చేసరికి అక్కడ సౌమ్యతను పాటించాలి. బయట ఎక్కడ నీ కుజ ప్రభావం చూపించు. సప్తము తొల సౌమ్యత, పురుషుడు కూడా తన సౌమ్యంగా మారాలి. ఆల్మోస్ట్ మాట్లాడుకుంటాం భయం మంచిది. ఆడు సంసారం బాగుండాలంటే నోటి మీద వేసుకొని కూర్చోవాలి పురుషుడు లెక్క. అహంకారాన్ని ప్రదర్శించకూడదు, సేవ చేయాలి. శని అంటే సేవ చేయటానికి. కుజుడు ఏం చేయాలి? రుణం తీర్చుకుంటాయి. అంటే శుక్ర లక్షణం ఏంటి అని, ఎప్పుడైనా అమ్మాయి అనగానే తన సంసార జీవితం బాగుండాలంటే తను బాగా మంచి డ్రెస్సింగ్ చేయాలి, మంచి పెర్ఫ్యూమ్స్ చేయాలి, మంచి పూలు పెట్టుకోవాలి, మంచి గాజులు పెట్టుకోవాలి, పిచ్చమొహాలు లేకుండా ఉండకూడదు. ఎందుకంటే పురుషుడు శుక్రుడితో సంసారం చేయాలి, శనితో కాదు. శని అంటే ఏంటి? మురికి, పీడ, ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్. అర్థమైందా? బద్దకస్తురాలు. ఇప్పుడు ఒక స్త్రీ బద్దకస్తురాల్లాగా మురికి బట్టలు వేసుకొని, పిచ్చ నైటీలు వేసుకొని పిచ్చి మొహలాగా ఉందనుకోండి, సంసారం చేయకూడదు కదా. ఎవడో చూస్తా చూస్తా పని వాళ్ళతో సంసారం ఏం చేస్తాడు చెప్పు? చేయలేడు కదా. అర్థమైన? అమ్మాయిలతో సంసారం చేయాలనిపిస్తుంది. అర్థమైందా? గాంధర్వ స్త్రీలతో సంసారం చేయాలనిపిస్తుంది, వాళ్ళు ప్రేమించాలనిపిస్తుంది. అందుకే స్త్రీ ఎప్పుడు సౌమ్యంగా ఉండాలి, సుకుమారంగా ఉండాలి, సుగంధ భరితంగా ఉండాలి, తను మాట్లాడుతుంటే వినసొంపుగా ఉండాలి, శ్రావ్యంగా ఉండాలి. అప్పుడు ఆ ఇంట్లో శుక్రుడు అనే లక్ష్మీదేవి ఉంటుంది, సరదాలు ఉంటాయి, సంగీతం ఉంటుంది. అర్థమైందండి? నిత్య కళ్యాణంలాగా ఆ ఇల్లు ఉంటుంది. లేదనుకోండి ఆ ఇల్లు ఒక కురుక్షేత్రంలాగా ఉంటుంది, లేదా ఒక రావణ కష్టంలాగా ఉంటుంది. తులారాశిలో చెప్తున్నాడు మనకి. ఈ బీజాక్షరంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలంట. రకారాలు తకారాలు పెట్టుకున్నోళ్ళు అహంకారాలు పెట్టుకోకూడదు. అది సెన్సిటివ్ పార్ట్. అందుకే చెప్తున్నా, బ్యాలెన్స్ తప్పితే ముందు నుయ్యి వెనక్కి పోయి.
పడితే అష్టమ భావంలో పడతాం, లేకపోతే షష్ఠ భావంలో పడతాం. అష్టమ భావంలో పడ్డామా తెగదు, షష్ఠ భావంలో పడ్డామా తెగిద్ది. ఎందుకంటే ఫాస్ట్గా డైవర్స్ వచ్చేది ఆరో భావంలో. ఏడో భావన సంబంధం పడితే డైవర్స్ అవ్వవు, తెగదు, సుఖం ఉండదు. ఒక్కొక్కళ్ళు వస్తారు మీ దగ్గరికి, మాకు డైవర్స్ అవ్వట్లేదండి, మీ సప్తమాధిపతి ఆరో భావానికి ఎనిమిదో భావానికి సంబంధం ఏర్పడిందా, 8 ల్యాగ్ చేస్తుంది. ఇవాళ డైవర్స్ కాపలు అయితే 15 ఏళ్ళకి వస్తుంది. అర్థమైందా? అది ఆరో భావం పడితే 15 నెలలకు వచ్చేసింది డైవర్స్, చాలా ఫాస్ట్గా వచ్చింది ఆరో భావం. కాకపోతే అష్టమ భావంతో ఆరో భావం సంబంధం ఏర్పడకూడదు, వీళ్ళిద్దరూ సప్తమానికి ఏర్పడకూడదు సంబంధం. అర్థమైందండి? మీరు ప్రిడిక్షన్ వచ్చేలాగా ఎందుకు డైవర్స్ అవ్వట్లేదంటే ఈ భావం ఏర్పడిందమ్మా, ఇలా మారండి, మళ్ళీ సంవత్సరాలు విడగొట్టుకోమాకండి. రాముడు మనకేం చెప్పాడు రామాయణంలో? ఒక యజ్ఞమే చేశాడు, వైవాహిక యజ్ఞం. ఒకసారి పెళ్లి చేసుకున్నామా, తన కోసమే మన జీవితం, వాళ్ళని కాపాడటమే మన బాధ్యత. ఇది కుజ లక్షణం, రాముడి లక్షణం. రాముడు అదే రామాయణం అదే చెప్తుంది కదా. ఒకసారి వేద మంత్రాల ముందు మనం ఇచ్చేసామా ప్రతిజ్ఞ, ప్రమాణం చేసామా, అది ఎప్పటికీ తప్పకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా అది మనం అనుభవించాలి. అది రామాయణం. అంటే భార్యను విడిచిపెట్టకూడదు చేసుకున్నాక. కాబట్టి తగ్గి ఉండాలి, ఎవరు అహంకారాలు చూపించుకోకూడదు, ఎవరికి వాళ్ళు గౌరవ మర్యాదలు ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బుధన్యాయం ఉంటుంది, నాకు ఎంత ఇస్తావు నేను నీకు ఎంత ఇస్తా. బుధుడు కదా ఆనందాన్ని, మనకు ఆనందం ఎప్పుడు దొరికింది? మనం అవతల వాళ్ళకి ఎంత ఇస్తే వాళ్ళు మనకు ఎంత ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు మందుబాబులు పార్టీ చేసుకున్నారు అనుకోండి, నేను మందు చెప్తాను, నువ్వు స్నాక్స్ తీసుకురా అంటాడు, ఇంకోటి ఇంకోటితే అంటాడు. ఆ ముగ్గురు ఉన్నారు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఒకటే డబ్బులు పెట్టేటప్పుడు ఏంటంటే వాడు ఇటు తాగెళ్తాడు అని చెప్పి వీడు తాగుతాడే కానీ డబ్బులు పెట్టాడు ఎంజాయ్ చేయలేడు. నేను చూస్తుంటా చాలా చోట్ల రెండు పక్కల మర్యాదగా ఉందనుకోండి చాలా బాగుంది. అర్థమైందండి? మనం ఒకళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనుకో, మనం ఏం తీసుకెళ్ళాం? కొంతమంది అంటారు ఎన్నిసార్లు అన్నిసార్లు తెస్తా పని లేదా అంటారు. నేను నాకు బుధలక్షణాన్ని బాగా వాడతా, గిఫ్ట్స్ బాగా ఇస్తా, ఎన్నిసార్లు వచ్చినా కూడా మర్యాద చేయాలంట. చేస్తేనే కదా కమ్యూనికేషన్ అనేది డెవలప్ అయ్యేది, బాండింగ్ బాగుండేది. ఇక్కడ బుధుడు ఇంటర్నల్గా పనిచేస్తున్నాడు. ఇదే బుధుడు సప్తమ భావంలో కూర్చున్నాడు అనుకో, ఎక్స్పెక్ట్ చేస్తాడు, నా భార్య సంపాదించాలి, నా భార్య నుంచి జీతం రావాలి, అది ఇది ఇతను అనుకుంటాడు. భార్య కూడా భర్త నుంచి నాకు కావాలనుకుంటుంది. వీళ్ళ మ్యారేజెస్ డిస్టర్బెన్స్ అవుతాయి. అందుకంట బుధుడు సప్తంలో పడ్డాడా, సప్తమ భావంతో ఏర్పడ్డాడా, మీరు కట్నం రూపాయి తీసుకోమాకండి, భార్య జీతం కూడా ముట్టుకోమాకండి. ముట్టుకున్నావా ఆమెకి రిటర్న్ పే చేయాల్సి వస్తుంది నువ్వు డబల్గా అంట. ఏముంది కేసేసి మరణం తీసుకుంటుంది చచ్చేదాకా. లేదనుకోండి 5 లక్షలు కట్నం ఇచ్చింది అనుకోండి, 10 లక్షలు వసూలు చేసి.
అందుకే సప్తమ భావంలో బుధుడు సంబంధం ఏర్పడితే ఈ మనిషి ఏమో భార్య సంపాదించాలనుకుంటాడు, ఉద్యోగం చేసి సంపాదించాలి, కట్నాలు ఎక్కువ కావాలనుకుంటాడు. ఈ అమ్మాయి కూడా సేమ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, ఎందుకంటే లగ్నం అమ్మాయి అయింది కాబట్టి సరే సప్తమం తన లగ్నంగా మారింది కాబట్టి వీళ్ళిద్దరి మధ్య వ్యాపార సంబంధ బాంధవ్యాలనే విధంగానే ఉంటుంది. కానీ సంసారం ప్రేమలు తక్కువ. ఇతను రూపాయి కూడా తీసుకోలేదు అనుకో, అన్ని భార్యకి ఇద్దామన్న గుణంతో ఉన్నాడు. తను కూడా భర్తకి అంత ఇవ్వాలనుకుంటుంది. అప్పుడు వీళ్ళ సంబంధం బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న అలైన్మెంట్ బుధుడిని. ఇప్పుడు ఈ బుధుడు ఎవరి గ్రహాల దృష్టిలో పడ్డాడు, వీళ్ళ ఆనందం ఎందుకు చెడిపోతుంది, వీళ్ళు ఏ యాక్టివిటీలో ఉంటే ఆనందాన్ని సుఖాన్ని పొందగలుగుతారు, సంసార జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఒక చిన్న ప్రిడిక్షన్ ఇవ్వచ్చు. మీరు అద్భుతంగా ఇస్తారులేండి ముందు ముందు, బిఎన్ఆర్లోకి వచ్చారు కదా, కంగారేం లేదు.